అయితే మీరు మీరు ఆ బిగినింగ్ డేస్లో ఎదురు దెబ్బలు ఏం తినలేదండి? మామూలు కేక్ వాక్ లాగే అయిపోయిందా?
బిగినింగు ఓపెనింగు అట్లా రావడం ఒక రెండేళ్ళ పాటు, రెండు మూడేళ్ళు అలాగే జరిగింది, బాగా బిజీగా. మీకు తెలియదు ఏముంది, మీకు తెలిసే ఉంటుంది కదా. మండలాధీశుడు అని ఒక సినిమా చేయించాడు కృష్ణ గారును, చచ్చిపోయాడు హనుమంతరావు గారు, వాళ్ళు కూర్చొని పట్టుబట్టి గొడవ చేసి నాలుగు రోజులు ఏఆర్ఎస్ గార్డెన్లో నా బ్యాడ్లకు అప్పుడే ఆయన షూటింగు, నాది ఇంకో సినిమా, రెండు అదే ఏఆర్ఎస్ గార్డెన్లో మద్రాస్లో షూటింగ్.
ఎవరిది ఇంకొకరిది?
నాది ఏదో సినిమా జ్ఞాపకం లేదు.
ఎన్టీ రామారావుదా?
ఆహా, లేదు, నేను మామూలుది, ఈయంది కృష్ణ గారు దాంట్లోనే.
ఓకే ఓకే.
ఇద్దరం ఉన్నానని పిలవడం, నాకు షార్ట్ ఖాళీ అప్పుడల్లా కూర్చోబెట్టి మోరల్ క్లాసు, నా మాట విను, నువ్వు చెయ్యి, ఎంత పేరు వస్తుందో నీకు తెలియదు, అది ఇది అని గొడవ.
కృష్ణ గారు.
అప్పటికే సినిమా మొదలైంది, భానుమతి గారు కమిటీ అవటం ఇవన్నీ నాకు నాకు తెలిసి ఇదంతా. ఆ డేట్లు చూసేవాడేమో గొడవ, వాడేమో కృష్ణ గారి దగ్గర కొన్నాళ్ళు పని చేశాడు పద్మాలయాలో,
జ్యోతి ప్రసాద్.
వాడు ప్రొడక్షన్ మేనేజర్, ఏమో చంపేస్తున్నారండి కృష్ణ గారు, నా మాట వినండి, చెయ్యండి పర్లేదు, ఏమవుతుంది అది ఇది అని.
అవును.
నాకేమో భయం, ఎందుకు మనకి తలకాయ నొప్పి కాంట్రవర్సీ అని, పైగా ముఖ్యమంత్రి, సరే అని చెప్పి భయపడి ఆగుతుంటే ఈ లోపల బ్యాంక్ నుంచి ఓ లెటర్స్ రావడం మొదలెట్టినాయి, చేరతావా లేకపోతే రిజైన్ చేస్తావా, చేరతావా ఇలా అని.
పైగా పెద్ద ఆయన మీద సినిమా.
సరే అట్టాగ వచ్చింది ఉద్యోగం గురించి చేద్దాం, సక్సెస్ అయ్యాము ఓకే, లేదంటే మన ఉద్యోగం అనుకుంటుంది మనం పోదానికి కానీ నేను డిసైడ్ అయ్యా చివరికి. సరే కమిట్ అయ్యాను, అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. బెజవాడలో కూడా కొంచెం దెబ్బలు కూడా తిన్నాను ఆ సినిమాకి.
ఎందుకు?
ఏ అప్పుడు ఖమ్మంలో సినిమా చేస్తున్న పిఎల్ నారాయణ డైరెక్టర్, ఊరేగింపు ఏదో సంథింగ్ అదే సంథింగ్ ఏదైనా ఆ సినిమా చేస్తున్నాను.
ఊరేగింపు. అవును.
వాడు పిఎల్ రే ఏమనుకోకరా, రేపు నీకు షూటింగ్ ఉండదు, సారీ అనవసరంగా వేస్ట్ చేస్తున్నాను డేటు అన్నాడు. సర్లేరా అమ్మాయి బెజవాడలో కొత్త కాపురం పెట్టింది, వెళ్ళి చూసేస్తానన్నా. ఏ మంచి పని, ఇంకా దానికంటే ఇంకా శుభ్రంగా పోయిరా అన్నాడు. సరే అని పొద్దున్నే, అప్పుడు కృష్ణా ఎక్స్ప్రెస్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
అవునండి, ఇప్పుడు లేదు, అప్పుడు ఉండేది.
ఇటు నుంచి వెళ్ళి మళ్ళా ఒక గంట రెండు గంటల ఉండి మళ్ళీ బయలుదేరేది తిరిగి.
ఉమ్.
సరే దాంట్లో వెళ్ళా. వెళ్ళేవాడు విజయవాడ అంతా రైల్వే స్టేషన్ అంతా పచ్చ జెండాలు నానా హడావిడిగా ఉంది.
తెలుగుదేశం హడావిడి అంతా ఉంది. ఉమ్.
రామారావు ఆ ఊళ్ళో విశ్వబ్రాహ్మణులకి కళ్యాణ మండపం ఏదో ఉంటే దాన్ని ఓపెనింగ్కి వచ్చాడు.
ఉమ్.
ఆవిడ పేపర్లో కూడా వచ్చింది, పూర్ణ కుంభంతో వాళ్ళు ఇన్వైట్ చేస్తే వెండి దాంతో అది ఆయన తీసుకుని వచ్చేసాడని పేపర్ అంతా చెప్పుకున్నారు జోక్గా.
ఉమ్. ఉమ్.
జోకో నిజం ఏదో సంథింగ్. నేను కంగారు పడుతూనే ఉన్నా, అయ్యా బాబోయ్ ఏదో ఈ జెండాలు ఇన్ని ఉన్నాయి ఎట్లా నాయనా ఏంటి అనుకుంటూనే ఉన్నాను.
ట్రైన్ ఎలా దిగాలని.
దిగాను, దిక్కు తప్పదు కదా.
ఉమ్. అవును.
సరే దిగి ఆ ప్లాట్ఫారం పక్కన ఒక పక్కన ఉంచున్నా,
ఉమ్.
నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చా. ఏంటంటే రామారావు వచ్చారు వెళుతున్నారు అని. ఇదే కృష్ణాకి తిరిగి దానికి వెళ్ళాలి ఆయన.
ఉమ్.
ఒకటే ప్లాట్ఫారం అయిపోయింది. చూశారు, రే కోటగాడు వచ్చాడు కోటగాడు వచ్చాడు అని బెల్ల బెల్ల బెల్లమని మీద పడి నానా బీభత్సలే బూతులు గీతులు.
<laughs> ఉమ్. కొట్టారండి?
ఒకడైతే ఇద్దరు ఇద్దరు ముగ్గురు పటాపట వేసారు దెబ్బలు. అది నీచంగా ఉందని చెబితే ఒకడైతే ఇక్కడ కూర్చుని ప్యాంటు జిప్పు కూడా తీసి కానీ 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 లాంటి కొడక ఏంట్రా ఏమొచ్చిందో బ్యాపను ఇలా బూతులు ఇష్టం తిట్టడం చేయటం చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాదు, చచ్చిపోతానేమని భయం.
ఉమ్. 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 అదేలే.
లక్కీగా అటు ఇటు దొల్లి అటు తప్పని తిరిగితే ఆ పక్క నుంచి పారిపోయా.
ఉమ్.
బయటకు వచ్చి రిక్షా ఎక్కాను నుంచుని,
ఉమ్. ఉమ్.
ఓపెన్ టాప్ రిక్షా అంటే.
ఉమ్.
సరే అందలేదు. ఆ టైంలో పోలీసు వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తానికి పంపించారు.
ఉమ్.
అలాగా బ్యాడ్ ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి చెప్తున్నా.
<laughs> అదే ద
కాకపోతే నాకేంటంటే దానివల్ల సినిమాలు పోతాయి పోయినాయా భయం ఉండేది కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కృష్ణ గారు మంచి ఫామ్లో ఉన్నాడు అప్పుడు.
ఉమ్.
నెలకు ఒక సినిమా రిలీజ్ అయ్యి ఇంచుమించు ఏదో సినిమా, ఆ సినిమాలు అన్నింటిలోనూ వేషాలు ఉండేవి నాకు.
ఉమ్. అదేలే అదేలేండి. ఆయన వాళ్ళకి మారల్, మీరు మంచి నటుడు కాకుండా కా అవడమే కాకుండా మారల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది కదా.
ఆయన చెప్పకుండా అన్నింటిలోనూ ఉండేది.
ఉమ్.
తర్వాత తర్వాత తెలుసు ఏమైందంటే కృష్ణ గారు చెప్పారండి అని మామూలుగా అంటారు కదా అలా.
ఉమ్.
నాకు అందువల్ల నాకు సినిమాల్లో వేషాలు లేవని బాధ లేదు.
కాదు, ఇప్పుడు ఇలా మీరు దెబ్బలు తిన్నారు విజయవాడ స్టేషన్లో నేను కృష్ణ గారికి తెలిసిందండి? కృష్ణ గారికి చెప్పారు ఎవరైనా?
వచ్చిన తర్వాత కృష్ణ నవ్వుకుంటూ ఆయన ఏమే బెజవాడలో నిన్ను కొట్టారట కదా అంటాడు. ఆయనకి సరదా అవతలని ఏడిపించడం అంటే జోక్ నిజంగా
అవును అవును, ఆయన సినిమా పోయినా ఆయన అలాగే మాట్లాడేవారు.
అట్లాగే మాట్లాడి.
అవును.
దానికి ఒక ఉదాహరణ ఉంది. ఒక సినిమా రైతు బిడ్డ ఏదో సినిమాలో ఎదురుకుండా భరత మా భరద్వాజ ఆఫీస్ ఉండేది ఎదురుకుండా, వాళ్ళ వాళ్ళ నాన్నగారి ఇంట్లో ఎదురుకుండా ఇంట్లోనే. అక్కడ ఉండేది చిల్లర కళ్యాణం వాళ్ళు వాళ్ళు సినిమా తీస్తున్నారు. నా దగ్గర డేట్లకు వచ్చారు, పదిహేను రోజులు ఎంత కావాలని. డైరీ ఇది సంఘాన్ని చూపిస్తే ఖాళీ లేదు. ఏదో ఒక రోజు రెండు రోజులు అంటే అడ్జస్ట్ అది లేదు. వాళ్ళు ఏం చేశారు, అక్కడికి వెళ్ళి ఎవరో మొత్తానికి కృష్ణ దొరకట్లేదండి కోట గారు, డేట్లు ప్రాబ్లం అట్టున్నా మూడు లక్షలు అడుగుతున్నాడు అని చెప్పారట. మూడు లక్షలు ఏంటి ఆయనకి అప్పుడే అని నీకు కృష్ణ గారు వాళ్ళు కోపం వచ్చి కృష్ణ గారు పక్కనే ఫోన్ తీసి నన్ను ఫోన్ చేశాడు. పద్మాలయాలో కాస్ట్యూమ్ కృష్ణ బట్టలు కుట్టుకుంటూ అక్కడ ఉన్నాడు. బాగుంటాడు బాగుంటాడు ఆయన లాక్ రెండు నెలలు పట్టి వేయించారు. అతను వేస్తున్నంతసేపు కృష్ణ గారు నన్ను ప్రాణం తీస్తూనే ఉన్నాడు. జాగ్రత్త, పొట్టిగా ఉంటాడు, భలే ఉన్నాడు, వాడు చేస్తున్నాను నవ్వు వచ్చేస్తుంది, వీళ్ళని అద్భుతంగా ఉంది, నువ్వు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి, నిన్ను చూసి సత్యనారాయణ గారు లేట వణికారు, నువ్వు ఇంకా అంతకంటే ఎక్కువ వణకాల్సి వస్తుంది, అది ఇది, వాళ్ళకంటే పౌరాణిక సినిమాలు అన్నీ ఉన్నాయి, నీకేమి లేవు, సోషల్ అది ఇది అని ఓ ఏడిపించేవాడు. ఏం చేస్తామండి ఇక మన నేను మేలకొని ఊరుకునేవాడిని.
డేట్లు లేవు కదా, ఏం చేయగలరు?
వాళ్ళ కర్మ అటు చెప్పారు చేశారని మనకు తెలియదు కదా, ఇవన్నీ తర్వాత తెలిసింది.
అవును.
ఆ సినిమా తెనాలిలో చిట్టి అంటారే మహారాజు కొడుకు,
అవును, త్రిపురనేని చిట్టి.
వాడి డైరెక్షన్లో రైతు బిడ్డ ఏదో సినిమా చేస్తున్నా. అక్కడ ఈయన హీరో
రైతు భారతమా?
కాదు, రైతు బిడ్డ లాంటిది ఏదో
ఓకే ఓకే ఓకే.
సినిమా చేస్తుంటే కోట సినిమా పోయింది, ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాపు. వాళ్ళే రిలీజ్ ఆయనకి రిలీజ్ అక్కడ గుంటూరు దగ్గర షూటింగ్. నువ్వు ఉంటే బాగుండేది అన్నారు అందరూ, అక్కడ కాస్ట్యూమ్ కృష్ణ వేసాడు, మొత్తం పోయింది సినిమా అది ఇది అని ఆయన నవ్వుకుంటూ చెప్పాడు. ఏంటి మాట్లాడవేమిటి అన్నాడు. నేను చెప్పాను, ఏముంది సార్, ఒక్కటే నాకు ఎప్పుడు నమ్మేది, జీరో క్యాండిల్ బల్బ్కి హండ్రెడ్ క్యాండిల్ బల్బ్కి హోల్డర్ ఒకటే, స్విచ్ చేసినప్పుడు దాని వెలుగు తెలుస్తుంది. ఎందుకంటే ఏం చెప్పాలి
అని కృష్ణ గారికి చెప్పారా మీరు?
అని కృష్ణ గారితో అన్నాను.
ఉమ్, ఉమ్,
ఆయన ఓ నవ్వు, ఇందో పదేగా ఎక్కడ పుట్టొస్తాయని నీకు మాటలని.
ఉమ్.
ఇట్టప్పుడు షూటింగ్ అప్పుడు కూడా జోకులు చెప్తూ ఉండేవాడిని కదా అవి.
అవును అవునవును, నాకు గుర్తుందండి.
దాంట్లో పాపం ఆయన అందులో కొంచెం జోవియల్గా ఉంటాడు.
చాలా జోవియల్ మనిషి, ఆ, స్వాభావికంగానే బోళ మనిషి ఆయన, మంచి మనిషి,
వ్యక్తిగతంగా ఎలా ఉన్నా పర్సనల్గా బిహేవియర్ అది బయట అసలు చాలా సరదాగా ఉంటుంది.
మంచి మ- చాలా ఏముండదండి, ఎంత చాలా హ్యాపీ అందరితోనే ఆయన
చిన్న పెద్ద అనే తేడా ఉండదు. అందులో కొంచెం నటుడు బాగా మంచివాడంటే కొంచెం మంచిగా కొంచెం అభిమానం ఎక్కువ ఉండేది.
గౌరవించి అభిమానిస్తారు. అవును
అప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళంతా.
అవునండి.